ముంబై ఉగ్రదాడిలో కీలక సూత్రధారుల్లో ఒకరైన తహవూర్ రాణాను భారత్ కు తీసుకొచ్చిన తర్వాత కోర్టు ఎన్ఐఏ కస్టడీకి అనుమతించడంతో అధికారులు అతడిని విచారిస్తున్నారు. ఎన్ఐఏ విచారణలో తహవ్వుర్ రాణా గురించి విస్తుపోయే విషయాలు వెలుగు చూస్తున్నాయి. తహవ్వుర్ రాణా తనను భారత్ కు అప్పగించవద్దంటూ అమెరికా ప్రభుత్వానికి చెప్పిన సాకులు ఆశ్చర్యపోయే విధంగా ఉన్నాయి. తన శరీరం జబ్బులమయమైందని అమెరికా ప్రభుత్వాన్ని ఎన్నో విధాలుగా నమ్మించే యత్నం చేశాడు తహవ్వుర్ రాణా.
ముంబై ఉగ్రదాడి కీలక సూత్రధారుల్లో ఒకరైన తహవ్వుర్ రాణాను భారత్కు అప్పగించింది అమెరికా. తహవ్వుర్ రాణాను భారత్కు తీసుకొచ్చిన ఎన్ఐఏ అధికారులు అతడిని విచారిస్తున్నారు. తహవ్వుర్ రాణాకు సంబంధించి ఎన్ఐఏ విచారణలో విస్తుపోయే విషయాలు వెలుగు చూస్తున్నాయి. అమెరికాలో అరెస్టైన తహవ్వుర్ రాణా తనను భారత్కు అప్పగించకుండా ఉండేందుకు అక్కడి ప్రభుత్వానికి ఎన్నో కారణాలు సాకుగా చూపించాడు. అంతేకాదు, చట్టపరమైన మార్గంలో ఎన్ని అవకాశాలున్నాయో అన్నింటినీ వాడుకుని తనను భారత్కు అప్పగించకుండా ఉండేందుకు తీవ్రంగా ప్రయత్నించాడు రాణా. ఏడాది జనవరి ఇరవై ఒకటిన తహవ్వుర్ రాణా న్యాయవాది జాన్ డి క్లైన్ అమెరికా విదేశాంగ శాఖకు ఓ లేఖ రాశాడు. భారత్లో తహవ్వుర్ రాణాను చిత్రహింసలు పెడతారని, అతడికి ముప్పై రకాల ఆరోగ్య సమస్యలున్నాయని ఆ లేఖలో పేర్కొన్నాడు. ఒకవేళ తహవూర్ను భారత్కు అప్పగిస్తే అతడు అక్కడి జైల్లోనే చనిపోయే అవకాశం ఉందని వెల్లడించాడు తహవ్వుర్ రాణా న్యాయవాది జాన్ డి క్లైన్. మరణశిక్షను ఎదుర్కోవడం కోసం తహవ్వుర్ రాణాను భారత్కు అప్పగిస్తే షాకింగ్ పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని ఆయన తరపు న్యాయవాది అమెరికా విదేశాంగ శాఖకు రాసిన లేఖలో పేర్కొన్నాడు. అంతేకాదు, తహవ్వుర్ రాణా తీవ్రమైన టార్చర్ను ఎదుర్కోవాల్సి ఉంటుందని, ఓ పాకిస్తానీ కావడమే అందుకు కారణమని అందులో పేర్కొన్నాడు. భారతదేశ చరిత్రలోనే అత్యంత దారుణమైన ఉగ్రదాడితో అతడిని పేరును ముడిపెట్టడంతో కొన్నేళ్లుగా రాణా అనారోగ్యం క్షీణిస్తోందని, గత ఐదేళ్ల నుంచి పరిస్థితి మరింత ఘోరంగా ఉందని ఆ లేఖలో పేర్కొన్నాడు. లాస్ ఏంజల్స్లోని మెట్రోపాలిటన్ కారాగారంలో ఉన్న తహవ్వుర్ రాణాకు పార్కిన్సన్ వ్యాధి ఉన్నట్లు రెండు వేల ఇరవై నాలుగులో గుర్తించారని, ఇక జ్ఞాపక శక్తికి సంబంధించిన సమస్యలతో కూడా బాధపడుతున్నాడని ఆయన తరపు న్యాయవాది పేర్కొన్నారు. తహవ్వుర్ రాణాకు మూత్ర సంబంధ సమస్యలు ఉన్నాయని, అతడి బ్లాడర్లో పెరుగుతున్న కండరం క్యాన్సర్ అనే అనుమానం ఉందని లేఖలో పేర్కొన్నాడు. వీటితో పాటు కిడ్నీ సమస్యలు, T B, sinus, bronchitis, asthma, thyroid సమస్యలు, వినికిడి ఇలా పలు రకాల సమస్యలు ఉన్నట్లు చెప్పాడు. రాణా మొత్తం ముప్పై మూడు ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నట్లు వెల్లడించిన అతడి న్యాయవాది భారత జైళ్లలో పరిస్థితి అత్యంత ఘోరంగా ఉంటుందని పేర్కొన్నాడు.
తహవ్వుర్ రాణా న్యాయవాది లేఖపై స్పందించిన అమెరికా విదేశాంగ శాఖ అతడిని ఖచ్చితంగా భారత్కు అప్పగిస్తామని తేల్చి చెప్పింది. రాణా న్యాయవాది లేఖను విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో కార్యాలయం కొట్టిపారేసింది. భారత్ అంతర్జాతీయ చట్టాలను పాటిస్తుందని, జైళ్లలో చిత్రహింసల నిరోధానికి ఐక్యరాజ్య సమితి చట్టంపై సంతకం చేసిందని వెల్లడించింది. వారెంట్ ప్రకారం రాణాను ఎప్పుడైనా భారత్కు అప్పగించవచ్చని, అతనికి సంబంధించిన వైద్య సమాచారం వేగంగా అందించాలని సూచించింది. గత వారం తహవ్వుర్ రాణాను జాతీయ దర్యాప్తు సంస్థ బృందం భారత్కు తీసుకొచ్చింది. Twenty six by eleven Mumbai ఉగ్రదాడి కేసులో అరెస్టైన తహవ్వుర్ హుస్సేన్ రాణా ఒకరిని ఎన్ఐఏ కోర్టు తెలిపింది. ఉగ్రదాడుల్లో రాణా ప్రమేయంపై తగిన ఆధారాలు ఎన్ఐఏ వద్ద ఉన్నాయని పేర్కొంది. ఈ దాడి వెనుక ఉన్న కుట్రను ఛేదించడానికి రాణాకు కస్టడీ విచారణ అవసరమని అభిప్రాయపడింది. అనంతరం రాణాను పద్దెనిమిది రోజుల కస్టడీకి అప్పజెపుతూ కోర్టు తీర్పునిచ్చింది. దీంతో ఎన్ఐఏ రాణాను విచారించడం మొదలుపెట్టింది. ముంబై ఉగ్రదాడి సూత్రధారి తహవ్వుర్ రాణా ఎన్ఐఏ విచారణలో కీలక విషయాలు చెప్పినట్లు తెలుస్తోంది. పాకిస్తాన్ ఆర్మీ వైద్య దళంలో కొంతకాలం పనిచేసి బయటకొచ్చిన రాణా ఆ తర్వాత లష్కరే తోయిబా ఉగ్రవాదులు పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐ సంబంధీకులను కలిసేటప్పుడు ఆర్మీ యూనిఫామే ధరించేవాడట. ఈ విషయాన్ని విచారణ క్రమంలో ఎన్ఐఏ అధికారులకు రాణా చెప్పాడని సమాచారం. తనది పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో ఉన్న చిచావత్ని గ్రామమని, తన తండ్రి ఒక పాఠశాల ప్రిన్సిపల్ అని తహవ్వుర్ రాణా చెప్పినట్లు తెలుస్తోంది. పాకిస్తాన్లోని హసనబ్దల్లోని ఆర్మీ క్యాడెట్ కాలేజీలో తహవ్వుర్ రాణా చదువుకున్నాడు. అక్కడే అతడికి డేవిడ్ కోల్మన్ హెడ్లీతో తొలిసారిగా పరిచయం ఏర్పడింది. తహవ్వుర్ రాణా పంతొమ్మిది వందల తొంభై ఏడులో తన భార్య సమ్రాజ్ రాణా అఖ్తర్తో కలిసి కెనడాకు వెళ్లాడు. అక్కడ ఒక ఇమిగ్రేషన్ కన్సల్టెన్సీని ప్రారంభించాడు. ఆ తర్వాత హలాల్ మాంసం వ్యాపారంలోకి అడుగుపెట్టాడు. అయితే రాణాకు చెందిన కన్సల్టెన్సీ ఉగ్రవాద కార్యకలాపాలకు కేంద్రంగా మారింది. రాణాకు చెందిన కన్సల్టెన్సీ తరపున డేవిడ్ హెడ్లీ కన్సల్టెంట్గా నటిస్తూ ముంబై నగరంలో పర్యటించాడు. కాగా twenty six by eleven Mumbai దాడుల్లో కీలక నిందితుడైన డేవిడ్ కోల్మన్ హెడ్లీ ప్రస్తుతం అమెరికా జైల్లో ఉన్నాడు. తహవ్వుర్ రాణాకు అంతర్జాతీయ ఉగ్రవాది, భారత్ మోస్ట్ వాంటెడ్ నేరస్తుల్లో ఒకడైన సాజిద్ మీర్తో మంచి సంబంధాలు ఉండేవని ఎన్ఐఏ దర్యాప్తులో వెల్లడైంది. రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరిగిన ముంబై ఉగ్రదాడుల్లో సాజిద్ మీర్ కీలక పాత్ర పోషించాడని, ఆరుగురు బందీల మరణానికి దారితీసిన చాబాద్ హౌస్ ముట్టడికి ప్లాన్ ఇచ్చింది సాజిద్ మీరే అని ఆరోపణలున్నాయి. సాజిద్ మీర్కు సంబంధించిన సమాచారాన్ని ఇచ్చేవారికి ఐదు మిలియన్ల డాలర్ల బహుమతిని ఇస్తామని అమెరికా ప్రకటించింది. రెండు వేల ఎనిమిదిలో ముంబైలోని చాబాద్ హౌస్ను ఉగ్రవాదులు ముట్టడించే వేళ వారితో సాజిద్ మీర్ సమన్వయం చేసుకున్నట్లు నిర్ధారించే ఆడియో క్లిప్లను రెండు వేల ఇరవై రెండులో ఐక్యరాజ్య సమితికి భారత్ అందించింది.
Twenty six by eleven Mumbai ఉగ్రదాడి ప్రధాన సూత్రధారి తహవ్వుర్ హుస్సేన్ రాణా ప్రస్తుతం జాతీయ దర్యాప్తు సంస్థ కస్టడీలో ఉన్నాడు. ఉగ్రదాడులకు ప్రణాళిక రచించేందుకు సాయం చేసిన వారి వివరాలను రాణా నుంచి రాబట్టడంపై అధికారులు దృష్టి సారించారు. ముంబైలో పెద్ద ఎత్తున దాడులకు ఎలా ప్లాన్ చేశారు, ఎవరెవరి ప్రమేయం ఉంది వంటి విషయాలను తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ దాడుల వెనుక అండర్ వరల్డ్ డాన్ దావూద్ ఇబ్రహీంకు హస్తం ఉందా, దావూద్కు రాణాకు ఏమైనా లింక్ ఉందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఓ మిస్టరీ వ్యక్తి రెండు వేల ఆరులో డేవిడ్ హెడ్లీని ముంబైలో రిసీవ్ చేసుకున్నట్లు తెలుస్తోంది. దుబాయ్కి చెందిన ఆ వ్యక్తికి ముంబై ఉగ్రదాడి ప్రణాళికల గురించి తెలుసని ఎన్ఐఏ భావిస్తోంది. అతడికి దావూద్ ఇబ్రహీంతో ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు చేపడుతున్నారు. అలాగే పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎస్ఐ, లష్కరే తోయిబాతో రాణాకు ఉన్న సంబంధాలపై కూడా ఎన్ఐఏ ఆరా తీస్తోంది.
ముంబై మారణ హోమానికి కారణమైన సూత్రధారుల్లో ఒకరైన తహవ్వుర్ రాణాకు ఇంకా ఎవరెవరితో సంబంధాలున్నాయి? దావూద్ ఇబ్రహీంతో కూడా సంబంధాలు ఉన్నాయా? ఏ ఏ ఉగ్ర సంస్థలతో సంబంధాలు ఉన్నాయనే విషయాలపై ఎన్ఐఏ విచారణ జరుపుతోంది.